Hi friends, welcome to Biology for DSC. Friends, school assistant బయాలజీకి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్కి ఇంటర్మీడియట్ తెలుగు అకాడమీ బాటనీ మరియు జువాలజీ 1, 2 అనే ఈ పుస్తకాలు ఎక్కడ లభిస్తున్నాయో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ బుక్స్ నేను ఫస్ట్ అమెజాన్లో అయితే చూశాను. కానీ అమెజాన్లో చూసిన కొంతసేపటికే బుక్స్ అనేవి కళ్ళ ముందే మాయమైపోయినాయి. అవుట్ ఆఫ్ స్టాక్ అని వచ్చింది. అమెజాన్లో కాకుండా బుక్స్ ఓషన్ అనే ఆన్లైన్ స్టోర్లో ఈ బుక్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఈ బుక్స్ మాత్రమే కాదు, తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి Telugu academy books, intermediate books, school text books అన్నీ ఈ ఆన్లైన్ స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడైతే ఈ బుక్స్ ఎలాగా మనకి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ముందు ఈ బుక్స్ ఇవే కాదు, బయాలజీయే కాదు, ఫిజికల్ సైన్స్, మ్యాథ్స్కి సంబంధించి కూడా బుక్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అయితే ఇక్కడ గూగుల్లోకి వెళ్ళి బుక్స్ ఓషన్ అని టైప్ చేయగానే ఈ బుక్స్ ఓషన్ అని ఈ ఆన్లైన్ స్టోర్స్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ బుక్స్ ఓషన్ బ్లూ కలర్లో ఉన్న దాని మీద క్లిక్ చేస్తే ఇప్పుడు ఈ బుక్స్ ఓషన్ అనేది ఓపెన్ అవుతుంది. బుక్స్ ఓషన్లో టీఎస్ ఏపీకి సంబంధించిన బుక్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు ఆల్ ప్రోడక్ట్స్ మీద క్లిక్ చేయాలి. ఆల్ ప్రోడక్ట్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి నెక్స్ట్ ఏంటంటే ఏం బుక్స్ కావాలో న్యూ అరైవల్స్ అని ఎలా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఆల్ ప్రోడక్ట్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇంటర్మీడియట్ మీద క్లిక్ చేయాలి. మనం ఇంటర్మీడియట్ మీద క్లిక్ చేసి కిందకు వచ్చినట్లయితే ఎంసెట్ అని ఉంటుంది. ఆ ఎంసెట్ మీద క్లిక్ చేయాలి. ఆ ఎంసెట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇంగోండి మనకు కావాల్సిన బుక్స్ అనేవి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. దీనిలో మనకి ఫస్ట్ ఆల్రెడీ వృక్షశాస్త్రం, అదేవిధంగా వృక్షశాస్త్రం 2, జంతుశాస్త్రం 1, 2 అనేవి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ యాడ్ టు కార్ట్కి వెళ్ళి మనకి బుక్ ఆన్లైన్ పేమెంట్ కాబట్టి ముందుగానే డబ్బులు అనేవి ముందుగానే కట్ అయిపోతాయి, అంటే ముందుగానే పే చేయడం జరుగుతుంది. తర్వాత మనకి మన అడ్రస్ అవన్నీ క్లియర్గా ఇచ్చినట్లయితే మనకి ఇంటికి బుక్స్ అనేవి 2, 3, 3, 4 డేస్లో ఇంటికి బుక్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఈ 1, 2 పేజెస్ కూడా చూసుకుని మనకు కావాల్సిన, అంటే మనకి భౌతిక శాస్త్రమైన ఏ బుక్స్ అయినా సరే మనకి ఇలాగా ఆన్లైన్లో బుక్స్ ఓషన్లో బుక్ చేసుకోవచ్చు.
ఈ బుక్స్ మాత్రమే కాదు, బీఈడికి సంబంధించి intermediate school text books, AP TS states రెండు స్టేట్స్కి సంబంధించి బుక్స్ అనేవి ఈ బుక్స్ ఓషన్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోలకు బయాలజీ ఫర్ DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching.